Hi, good morning. Welcome to D Talks Quotes in Telugu. So ఈరోజు మీకు అందరు తెలిసినట్టు August first Sunday is called as a friendship day. So ఈరోజు మన ఫ్రెండ్షిప్ డే గురించి కూడా quote చెప్పుకుందాం, బాగుంటుంది కదా చెప్పుకుంటే. సో ఫస్ట్ మీ అందరికీ friendship day wishes, happy friendship day. And today's quote, నిజమైన స్నేహితుడు మీ కష్టకాలంలో మీతోనే ఉండే వ్యక్తి. A true friend is the one who stands by you in difficult times. అంటే ప్రతి ఒక్కళ్ళు మందు పార్ట్నర్ ఉంటాడు, బిర్యానీ పార్ట్నర్ ఉంటారు, ఎప్పుడైనా ఉంటారు. So that's a different thing. But actual friend ఎప్పుడైతే when you need, మీకు అవసరం ఉన్నప్పుడు మీతో ఉండేవాడే యాక్చువల్గా రియల్ ఫ్రెండ్. కష్టకాలంలో ప్రతిసారి మీతో ఉండేవాడే ఏ రియల్ ఫ్రెండ్. అంటే అవసరం ఉన్నప్పుడు తను తెలుసుకోకుండా వచ్చి సాయం చేసేవాడే ఫ్రెండ్. సో మీకు ఈరోజు quote నచ్చింది అనుకుంటా. ప్లీజ్ కామెంట్, ఎలా అనిపించిందో మీరు కామెంట్స్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep forwarding. Thank you very much. Happy friendship day.